ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు మన ధ్యాన భాగము గలతీ పత్రిక మూడవ అధ్యాయం ఒకటి నుంచి పద్నాలుగు వచనాల్లో విశ్వాసమా లేక ధర్మశాస్త్రం అనుసరించడమా అన్న అంశం మీద మనము ఈరోజు మొదటి నుంచి మూడు వచనాలు ధ్యానం చేద్దాం. ఓ అవివేకులైన గలతీలారా, మిమ్మను ఎవడు భ్రమ పెట్టెను? సిలువేయబడిన వాన వాడునైనట్టుగా యేసుక్రీస్తు మీ కనుల ఎదుట ప్రదర్శింపబడిన కదా. ఇది మాత్రమే మీ వలన తెలుసుకుని కోరుచున్నాను. ధర్మశాస్త్ర సంబంధ క్రియలు వలన ఆత్మను పొందితిరా లేక విశ్వాసముతో వినుట వలన పొందితిరా? మీరింత అవివేకులైతిరా? మొదట ఆత్మానుసారంగా ఆరంభించి ఇప్పుడు శరీరానుసారంగా పరిపూర్ణులవుదురా? దేవుని బిడ్డలారా, అవివేకులైన గలతీ విశ్వాసులు భ్రమ పెట్టబడినారు అన్నది ఇక్కడ పౌలు వారికి జ్ఞాపకం చేస్తున్న విషయం. ఎందుకంటే శిలువ మీద క్రీస్తు మరణము ద్వారానే వారు రక్షింపబడినారని పౌలు వారికి బోధించడం జరిగింది. వారి కళ్ళ ఎదుట సిలువేయబడిన యేసు ప్రభువును మరి ప్రదర్శించడం కూడా జరిగింది. ఇప్పుడు వారు సొంత క్రియల మీద ఆధారపట్టుకు ప్రయత్నం చేయడం పౌలు ఎంతో కుంగదీసింది. దేవుని బిడ్డలారా, పౌలు గలతీలను ఒకే ఒక ప్రశ్న అడుగుతున్నాడు. మీరు ఆత్మను అంటే పరిశుద్ధాత్మను ఎలా పొందారు? అంటే మీరు ఎలా క్రైస్తవులయ్యారు? దీనికి జవాబు గలతీలకు తెలుసు. వారు విశ్వాసముతో వినుట వలన, అంటే పౌలు ఉపదేశాన్ని వినడం వలన పరిశుద్ధాత్మను పొందారని వారికి తెలుసు. మొట్టమొదట మనము విని ఆ తరువాత నమ్మి పరిశుద్ధాత్మను పొందడం జరుగుతుంది. ఇది మనందరికీ తెలిసిన సత్యం. అయితే మొదట్లో గలతీలు విశ్వాసం ద్వారా పరిశుద్ధాత్మను పొందారు. క్రీస్తునందు వారు క్రొత్త జీవితాన్ని ప్రారంభించారు. కానీ ఇప్పుడు శరీరానుసారంగా పరిపూర్ణవడాన్ని ప్రయత్నిస్తున్నారు. అందుకే పౌలు ఇలా వారిని అడుగుతూ ఉన్నాడు. సొంత క్రియల ద్వారా, వారి సొంత ప్రయత్నాల ద్వారా పరిశుద్ధులగుటకు గలతీయులు ఇప్పుడు ఎందుకు అలా ప్రయత్నిస్తున్నారో ప్రశ్నిస్తున్నాడు పౌలు గారు. విశ్వాసం ద్వారానే మనుషుడు పరిశుద్ధుడగునని లేక నీతిమంతుడుగా తీర్చబడునని ఇదివరకే పౌలు వారికి తెలిపాడు. ఇప్పుడు ఈ గలతీయులు ఆత్మశక్తి నుండి మరలి దానికి బదులుగా మనుషుని బలహీనత వైపుకే, అంటే శరీరం మీద ఆధారపడి తన స్వక్రియల అంటే సొంత క్రియల ద్వారా తాము నీతిమంతులము అవుతామని మరి ఆ విధంగా ప్రయత్నం చేయడం అది పౌలును ఎంతో కుంగదీసింది. దేవుని బిడ్డలారా గమనించండి, మనము రక్షింపబడ్డం అంటూ జరిగింది అనంటే కేవలం యేసుక్రీస్తు పుట్టుక, మరణము, పునరుత్థానము అందలి విశ్వాసము ద్వారానే మనము రక్షింపబడ్డాం. అంతేకాని మన స్వనీతిని బట్టి అంటే సొంత క్రియలను బట్టి మనము రక్షింపబడలేదు. అయితే యూదులు వాళ్ళు మొదటి నుంచి యూద సంబంధమైన శరీర ఆచారాలు, కర్మకాండాలు కలిగి ఉన్నారు గనుక మరి పౌలు వెళ్ళి అవేమీ మనల్ని రక్షించవు, యేసుక్రీస్తునందు విశ్వాసమని చెప్పిన మాట వాళ్ళు జీర్ణించుకోలేకపోయారు. అందుకే పౌలు ఇప్పుడు ఏం చెప్తున్నాడు అనంటే, ఏరే వాళ్ళు చేసిన అబద్ధ బోధకు ఖండిస్తూ మనము రక్షింపబడ్డానికి క్రియలు అవసరం లేదు, విశ్వాసం చాలు. రక్షింపబడిన తరువాత మనలో ఉన్న ఆ నిజమైన రక్షణ ఆనందాన్ని ప్రదర్శించడానికి క్రియలు అవసరం అన్న విషయాన్ని వారికి గుర్తు చేస్తున్నాడు. కాబట్టి ఈ మాటలు వింటున్న దేవుని కుమార్తె, దేవుని కుమారుడా, నీవు నేను మనం రక్షింపబడింది విశ్వాసము ద్వారే. రక్షింపబడిన తరువాత మనలో ఉన్న క్రీస్తు విశ్వాసాన్ని ప్రదర్శించడానికి క్రియలు అవసరమే కానీ మనము మొట్టమొదటిగా రక్షింపబడ్డానికి క్రియలు అవసరం లేదన్న సత్యాన్ని అర్థం చేసుకొని ప్రభునందు విశ్వాసముతో కొనసాగుదుము గాక. May God bless you all.